హలో.
స్కూలా? ఏ class?
10th class.
10th class. మీరు?
7th.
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 ఏంటి?
7th class. Okay, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం.
ఓకే.
తగలబెట్టండి సార్.
మీరు స్కూల్లో టీచర్కి తెలియకుండా చేసే పనులు ఏంటి?
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
నార్మల్ ఫస్ట్ థింగ్ టీచర్ చెప్తుంటే తినేస్తాం, ఏది దొరికితే అది తినేస్తాం. మ్యాథ్ క్లాస్లో అయితే నిద్రపోవాలి పక్కా.
మ్యాథ్ క్లాస్ అయితే నిద్రపోవాలి పక్కా.
మీరు మనకల పోలేనా?
నిద్రపోవాలి. ఎందుకు? మ్యాథ్స్ వినాలంటే కష్టంగా ఉంటుందా?
చాలా. ఆ టీచర్ ఒకే స్లాంగ్లో అంతా చెప్తూ ఉంటుంది, నిద్రపోతే అసలు ఆగదు నిద్ర.
అవునా? మీరేం చేస్తారు?
అలా ఏం లేదు, ఏం చెయ్య.
ఏం చేయరు. టీచర్ తెలియకుండా ఏ పనులు చేయరు. సరే, మీ ఫ్రెండ్స్ ఏ పనులు చేస్తారు?
క్లాస్లో తింటారు, సౌండ్స్ చేస్తారు.
సౌండ్స్ చేస్తారు. ఎలా చేస్తారు? చేయండి ఒకసారి.
మాట్లాడుతూ ఉంటారు కంటిన్యూస్గా.
అవునా? అబ్బా.
ఇంకా ఇంకేం చేస్తారు? అంతే, ఇంకేం చేయరు.
అంటే చాలా ఉంటాయి అక్క, అన్నీ చెప్పలేము కదా బయటికి.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం.
అవే మేము బయటకు తీస్తాం అనమాట, అవే చెప్పాలి.
అక్క, మళ్ళీ నా ఫ్రెండ్స్ ఏడుస్తారు అక్క, నన్ను చంపేస్తారు.
ఏం కాదు, చెప్ప.
మా క్లాస్లో అలాంటివి ఏమి ఉండవు.
అలాంటివి ఏమి ఉండవు. మీ ఫ్రెండే చెప్తాను చాలా ఉన్నాయని.
10th, నేను 7th.
ఆహా, అంటే మీ క్లాస్ 7th అయితే.
నువ్వు కూడా.
7th క్లాస్లో ఏముండవు. మీరు అసలు టీచర్ తెలియకుండా ఏం చేయరు. గుడ్ స్టూడెంట్స్ తింటారు అంతే.
అంతే.
పడుకోవడం బెంచ్ కింద ఏముండవు.
అన్నీ ఉంటాయి అక్క మా దాంట్లో. అన్నీ ఉంటాయి అక్క మా దాంట్లో.
చెప్పాలమ్మా.
బెంచ్లు ఇరుగు కొట్టేస్తారు, ఫ్యాన్స్ ఇరుగు కొట్టేస్తారు. ఇంకా పనిష్మెంట్ ఇస్తే బుక్స్ ఉన్నా సరే లేదని బయటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు.
ఇంకా టైం పాస్ చేద్దామనా?
టైం పాస్ చేస్తే అన్ని వేసి ఎత్తుకుతారు అక్క. ఇంకా అయితే లవ్ బర్డ్స్ ఎంత మంది ఉంటారో తెలుసా అక్క?
ఇంకా అయితే లవ్ బర్డ్స్ ఎంత మంది ఉంటారో తెలుసా అక్క?
అప్పుడే
ఎంతమందో తెలుసా అక్క, స్కూల్ అంతా లవ్ బర్డ్స్.
ఎగ్జాక్ట్లీ. 10th లోనే సగము హిస్టరీస్ ఉంటాయి.
ఫిఫ్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది అక్క. ఫిఫ్త్ క్లాస్కి 10th class వరకు, ఫిఫ్త్ క్లాస్కి 10th class వరకు.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఎక్కడెక్కడికో అన్నిటికీ లింక్స్ ఉంటాయి. బాబోయ్, తట్టుకోలేము అక్క మేము చెప్తే అన్ని.
నిజమేనయ్యా పుల్లారావు.
మీరు చిన్నపిల్లలు కాదైతే.
ఎక్కడ చిన్న పిల్లలా? ఏది నీ ముఖం చూపి, ఏది నీ ముఖం చూపి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
లవ్ గురించి మాట్లాడతారంటే
అంటే మీరు చదువుకునేది ఫస్ట్ చదువుకోండి. ఫస్ట్ చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు, దాన్ని చూడండి.
సరే, మీ డ్రీమ్స్ ఏంటి?
నేను డాక్టర్ అవుదాం అనుకున్నాను.
Intelligent fellow.
ఎందుకు డాక్టర్ అవుదాం అనుకుంటున్నారు?
నాకు చిన్నప్పటి నుంచి ఒక అంబిషన్ అనమాట అది. సో నేను ఎంబ్యాచ్ తీసుకుని స్కూల్కి ఎంబ్యాచ్ వచ్చాక నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా డాక్టర్ అవుదాం అనుకున్నాను. సో మా మ్యామ్ అంది, మీరు డాక్టర్ మనీ కోసమైనా దానికోసం అవ్వాలంటే డాక్టర్ అవ్వలేరు, దేనికోసం ఒక ప్యాషన్ ఉండాలి, ఒక డెడికేషన్ ఉండాలి దానికి. అంటే 5 years almost 10 years చదువుకోవాలి కదక్క. సో అదే అనమాట, నేను చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలి, ఆ డాక్టర్ అవ్వాలని చాలా ప్యాషన్ ఉంది. అది చదువుకుంటే అక్కడ రెడీగా ఉన్నాను అందుకనే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఒక లైఫ్ సేవ్ చేస్తామంటే చిన్నది కాదు కదక్క. నేను చదువుకున్న వాటికి అన్నిటికీ వర్త్ అవుతుంది.
చిటికలే.
ఎంతమంది లైఫ్ని నువ్వు చేస్తావు, సేవ్ చేస్తావు?
డాక్టర్ అయినప్పుడు అట్లీస్ట్ ఒక లైఫ్ సేవ్ చేయాలి నేను.
సేవ్ చేస్తావు అయితే, ఎందుకంటే నీ మాటల్లో తెలుస్తుంది.
Thank you అక్క.
ఓకే, మీ డ్రీమ్ ఏంటి?
సైకాలజీ చేయాలని.
అంతే, that's all.
Psychology ఎందుకు?
అంబిషన్.
అంబిషన్ అంతే. సరే, మీకు టాస్క్ ఇస్తాను, ఒకసారి కింద దిగండి. మీకు టాస్క్ ఇస్తాను, చేయండి. సిల్క్ సిల్క్ అని ఒక 10 సార్లు అనండి.
Silk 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 silk.
కవ్వేం తాగిద్ది?
Milk milk.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఏ వాటర్.
మిల్క్ తాగిద్దా?
అంటే అది రే రామ్.
అందుకే కన్ఫ్యూజ్ అవుతారా అవరా అని చెప్పి సిల్క్ అని 10 సార్లు అనమన్నాను.
అవునా? అబ్బా.
ఓకే, ఇంకా ఏముంటే సరే, టీచర్ గురించి ఒక 3 మంచి మాటలు చెప్పండి.
మంచి మాటలు అక్క, మంచి మాటలు అక్క.
రావట్లేదే.
టీచర్ బాధగా ఉన్నప్పుడు ఎంకరేజ్ చేస్తుంది. మా స్కూల్లో టీచర్స్ ఎంకరేజ్ చేస్తారు.
మా టీచర్స్
కొన్ని టీచర్స్.
ఏదో తేడాగా ఉందండి.
ఇంకా ఇంకా టీచర్స్ గురించి.
ఇంకా టీచర్స్
ఇది చిన్న విషయం కాదు నాన్న, బాగా ఆలోచి.
మంచిగా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అర్థం కాకపోతే తిట్టారు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫ్రెండ్లీగా కొన్ని టీచర్స్ ఫ్రెండ్లీగా ఉంటారు.
ఆహా, నా బొంగు.
మోస్ట్లీ స్టూడెంట్స్కి సపోర్ట్ చేస్తారు, ట్రై చేస్తారు పేరెంట్స్ ముందు. వీళ్ళు చదువుకోగలుగుతారు, వీళ్ళని అక్కడ వేయచ్చు, వెళ్ళగలుగుతారు వీళ్ళు, అలా చేస్తారు.
అంటే లైక్ మోస్ట్లీ మాకు 11 పీరియడ్స్ ఉంటే 10 పీరియడ్స్ ఎంపీసీ ఉంటాయి. సో నాన్ ఎంపీసీకి ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఎంపీసీ టీచర్స్ చాలా ఫ్రెండ్లీ ఉంటారు, చాలా.
అవునా? ఇంకా ఇంకో రెండు చెప్పు.
చెప్పను బ్రదర్.
అంటే లైక్ మనకి ఫస్ట్ మనం బాగా చదివితేనే నోటీస్ చేస్తారు.
నోటీస్, అది మెయిన్ ఇంపార్టెంట్ కదా.
మరి ఎక్కువ కూడా నోటీస్ అవ్వకూడదు.
ఎందుకు పనులన్నీ చెప్తారు అందుకనే.
నాకే చెప్తారు.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఓకే, బ్రిలియంటా?
అలాగా.
టాపరా? టాపరే.
అయిపోయి.